అనుకున్నదే జరిగింది. తెలంగాణలో 2 దశాబ్దాలు ఎదురులేని శక్తిగా చక్రం తిప్పిన కల్వకుంట్ల కుటుంబంలో భారీ ముసలం పుట్టింది. పార్టీలో ఈ కుదుపు ఎక్కడికి దారితీస్తుందోనని నాయకులు, కార్యకర్తలు ఆందోళన చెందుతున్నారు. పార్టీ నుంచి బహిష్కరణకు గురైన కవిత ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. భారత రాష్ట్ర సమితి ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నట్లు కవిత పేర్కొన్నారు. స్పీకర్ ఫార్మాట్లో లేఖను పంపుతున్నట్లు ప్రకటించారు. పదవులు తనకు ముఖ్యం కాదని పేర్కొన్నారు. భారత రాష్ట్ర సమితిలోని కొందరు తనపై పగ కట్టుకొని దుష్ప్రచారం చేశారని ఎమ్మెల్సీ కవిత ఆవేదన వ్యక్తం చేశారు. మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ ఎంపీ సంతోష్లను ఉద్దేశించి ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ చేసిన నేపథ్యంలో కవిత హైదరాబాద్లోని తెలంగాణ జాగృతి కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. అక్రమ కేసులు పెట్టి తీహార్ జైలులో 5.5 నెలలు ఉండి వచ్చాక గతేడాది నవంబర్ 23 నుంచి ప్రజాక్షేత్రంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టానని కవిత తెలిపారు. గురుకులాలు, బీసీ రిజర్వేషన్లు, మహిళలకు 2500 ఆర్థిక సహాయం అందించాలని పోస్ట్ కార్డు ఉద్యమం చేశామన్నారు. తెలంగాణ తల్లి స్వరూపాన్ని మార్చినప్పుడు గలమెత్తినట్లు చెప్పారు. బనకచర్ల, భద్రాచలం సమీపంలోని ముంపు గ్రామాలకు అంశాలపై రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించినట్లు కవిత తెలిపారు. సీఎం సొంత జిల్లాలలో భూ నిర్వాసితులకు అండగా ఉన్నామని తెలిపారు. 47 నియోజకవర్గాలలో పార్టీ కార్యకర్తలను కలుపుకొని గులాబీ కండువాలతో అనేక ప్రజా సమస్యలపై మాట్లాడామన్నారు. ఇవన్నీ పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు ఎలా అవుతాయని కవిత ప్రశ్నించారు. ఈ అంశంపై బీఆర్ఎస్ పెద్దలు పునరాలోచన చేయాలన్నారు. నేను కూడా మీలాగే ముఖం మీద మాట్లాడతా అంటూ కేసీఆర్ కూతురు కవిత పేర్కొన్నారు. జన్మనిచ్చిన తండ్రి చిటికిన వేలు పట్టుకొని ఉద్యమ బాటలో ఉద్యమం చేయడం నేర్చుకున్నా. నాపై ఇద్దరు పని కట్టుకొని విష ప్రచారం చేస్తున్నారంటూ కల్వకుంట్ల కవిత పేర్కొన్నారు. బంగారు తెలంగాణ అంటే హరీష్ రావు, సంతోష్ రావు ఇంట్లో బంగారం ఉంటే బంగారు తెలంగాణ కాదు అంటూ కవిత పేర్కొన్నారు. పార్టీలో తనపై కుట్ర జరుగుతుందంటే వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించవద్దా? బీఆర్ఎస్ లో అంతర్గత ప్రజాస్వామ్యం రావాలి అంటూ కవిత తెలిపారు. బీఆర్ఎస్ ను హస్తగతం చేసేందుకు నన్ను పార్టీ నుంచి బయటపడేశారని పేర్కొన్నారు. సామాజిక తెలంగాణ కోసం పోరాడితే పార్టీకి ఎందుకు వ్యతిరేకమవుతుందంటూ కవిత ప్రశ్నించారు. కాళేశ్వరంను తుమ్మిడిహట్టి దగ్గర నుంచి మార్చినప్పుడు మంత్రి ఎవరు అని ఆమె ప్రశ్నించారు. హరీష్ సంతోష్ వల్లే విషయం సిబిఐ విచారణ వరకు వచ్చిందని, రేవంత్ హరీష్ మధ్య రహస్య ఒప్పందం కళ్ళ ముందు కనిపిస్తుందని అంటూ కవిత పేర్కొన్నారు. ఇక రేవంత్ రెడ్డి, హరీష్ రావు ఇద్దరు ఫ్లైట్ లో ప్రయాణం చేశారని, హరీష్ కేటీఆర్ కు నరేందర్ అయ్యాదని పేర్కొన్నారు. అయితే నాకు వ్యతిరేకంగా కుట్ర జరుగుతుందని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కు చెప్పానని, 103 రోజులైనా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించరా అని బంధుత్వం పక్కన పెట్టండి, మహిళా ఎమ్మెల్సీ బాధపడితే అడగరా అన్నా అంటూ కవిత ప్రశ్నించారు. రామన్న, హరీష్, సంతోష్ మీతో ఉన్నట్లు కనిపించవచ్చు, కానీ మీ గురించి, తెలంగాణ గురించి ఆలోచించే వ్యక్తులు కాదు అంటూ పేర్కొన్నారు. వాళ్లను పక్కన పెడితేనే పార్టీ బతుకుతుంది, నాన్న పేరు నిలబడుతుంది అంటూ పేర్కొన్నారు. నా ప్రాణం పోయినా కేసీఆర్, కేటీఆర్ కు హాని చేయనని, కోరుకోనని కవిత అన్నారు. మొత్తం మీద పార్టీలో కవిత రగిల్చిన నిప్పు ఏ వైపు దారితీస్తుందో కాలమే నిర్ణయించాలి.